గ్రేటర్ హైదరాబాద్లో 56 జిమ్ములు కలిసి హైదరాబాద్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పడి రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యారు. డిసెంబర్ 19న ఖమ్మం జిల్లాలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించబడతాయి. అక్కడ పోటీలలో విజయం పొందిన లిఫ్టర్లను జనవరి 7న హర్యానా రాష్ట్రంలో జరిగే జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీలలో పాల్గొంటారు. విజేతలైన లిఫ్టర్లకు జాతీయ పురస్కారాలు ఇవ్వబడతాయని హైదరాబాద్ జిల్లా power lifting association chairman Kandi Mohan Reddy, అధ్యక్షులు ఎం త్యాగరాజ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తమకు చేయూతనిస్తే అంతర్జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్ పోటీలలో పాల్గొనేందుకు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో పవర్ లిఫ్టింగ్ ప్రధాన కార్యదర్శి కె దయానంద్ రెడ్డి, కోశాధికారి కౌశిక్ తదితరులు పాల్గొన్నారు.
డిస్టిక్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని ఈరోజు కాంపిటీషన్ జరగడం జరుగుతుంది. నా పేరు Mohan Reddy, Hyderabad power lifting association chairman. ఒకటే విజ్ఞప్తి మీడియా మిత్రుల ద్వారా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ క్రీడాకారులకు ఖేలో ఇండియా జీతో ఇండియా అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరుగుతుంది. స్టేట్లో వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు మరి క్రీడాకారులకు ప్రోత్సహించడం జరుగుతుంది. సరే, మాకు వచ్చేసరికి పవర్ లిఫ్టింగ్కు ఇక్కడ చాలామంది 32 జిల్లాలలో నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గిటంగా ఉన్నారు, రెఫరీస్ ఉన్నారు. మరి వాళ్ళకు చాలా పూర్ పీపుల్స్ మునుగు జిల్లా నుంచే కానీ ఎక్కడనైతే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా వచ్చి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గోల్డ్ మెడల్ కొట్టిన వారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దయచేసి మీడియా మిత్రుల ద్వారా తెలపడం ఏమంటే, శాప్ పవర్ లిఫ్టింగ్ తరఫున వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసి వాళ్ళకి జాబ్స్, వాళ్ళు విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మరి క్రీడల పట్ల వాళ్ళకి చాలా అవగాహన ఉన్నది, మరి క్రీడల పట్ల చాలా ఆసక్తిగా ఉండి ఈరోజు మా పవర్ లిఫ్టింగ్ తరఫున ఈ స్పోర్ట్స్కు మరి మేము ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. వాళ్ళకు సహకారం ఇస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చాలా బాగుంటుంది. ఎందుకంటే జాబ్లు రాక కొంతమంది చాలా నిరుత్సాహపడుతున్నారు క్రీడాకారులు. వాళ్ళకు జాబ్స్ ఇస్తే వాళ్ళకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఇంతకుముందు మా మిత్రుడు కౌశిక్ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం గిటంగా మేము నెక్స్ట్ మంత్లో కానీ ఈ మంత్లో కానీ సీఎం గారిని కలవడం జరుగుతుంది. ఆయన గిటంగా మరి పవర్ లిఫ్టింగ్ గుర్తించి మీ మీడియా మిత్రులు దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పవర్ లిఫ్టింగ్ అంటే మీరు ఏదో అనుకుంటారు వెయిట్ లిఫ్టింగ్ అని, ఇది ఒక చాలా శక్తివంతమైన, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ గేమ్. ఇది వెయిట్ లేవటము అంటే అంత ఆషామాషి కాదు. ఇక్కడ మహిళలే కానీ జెంట్సే కానీ, మహిళలు జెంట్స్తో పాటు కాంపిటీషన్లో ఇండియా గోల్డ్ మెడల్ మొన్న జరిగిన నేషనల్ గోల్డ్ మెడల్ అందరు గోల్డ్ మెడల్ కొట్టారు. గవర్నమెంట్తో మీడియా మిత్రులతో ఒక్కటే విజ్ఞప్తి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది. సీఎం గారి దృష్టికి స్టేట్ గవర్నమెంట్ దయచేసి వాళ్ళు మాకు పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్కు ఆర్థికంగా ఆదుకుంటే బాగుంటుందని మా స్పోర్ట్స్ పవర్ లిఫ్టింగ్ తరఫున మేమందరము మీడియా మిత్రుల ద్వారా సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము.
నమస్కారం, నా పేరు Kaushik, Hyderabad district power lifting association ట్రెజరర్ని. ఇవాళ మేము హైదరాబాద్ డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్ చేయించినాం అనమాట. దీంట్లో క్లాసిక్ ఇంకా ఎక్విప్డ్ ఛాంపియన్షిప్కి సంబంధించిన సెలెక్షన్స్ జరిగినాయి. Sub junior, junior, senior, masters. ఇందులో నుంచి ప్రతిభావంతులైన క్రీడాకారులను అందరినీ రాష్ట్ర స్థాయి పోటీలకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఇవాళ మరి ప్రత్యేకంగా పిల్లలు ఇంత దూరం నుంచి ఒక్కొక్కరు వచ్చి కష్టపడుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతసేపు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే జాబ్స్ ఇస్తున్నారు. వేరే సమాజానికి, ఈ సమాజంలో అందరూ ఒకటే అన్నప్పుడు స్పోర్ట్స్లో అది యూనివర్సల్ మెరిట్ ఎప్పుడైనా కానీ యూనివర్సల్గా ఉన్నప్పుడు అలా ఈ కులానికి కానీ మతానికి కానీ ఎక్కడ కూడా తావు లేకుండా అందరినీ ఒకే విధంగా ట్రీట్ చేసి, ఇప్పుడు ఏ విధంగా అయితే నిఖత్ జరీన్కి మొహమ్మద్ సిరాజ్కి జాబ్స్ ఇచ్చారో ఇదే పవర్ లిఫ్టింగ్లా మా దగ్గర వంశీ అని చెప్పి మన రీసెంట్గా వరల్డ్లో మెడల్ కొట్టిండు అనమాట, జూనియర్ వరల్డ్లో. ఆయన కూడా ఏదైనా జాబ్ ఇస్తే మంచిగా ఉంటుంది. మళ్ళీ వైష్ణవి అని చెప్పి మన కామన్వెల్త్లో గోల్డ్ కొట్టింది. మళ్ళీ చాలామంది లిఫ్టర్స్ ఉన్నారు ఎవరైతే ఇంటర్నేషనల్లో కాంపిటీషన్ చేయడమే కాకుండా వాళ్ళంతా వాళ్ళు మెడల్స్ కొట్టుకొని వచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా సహకారం దొరుకుతుందన్న ఉద్దేశంతో ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నాము. తిరుగుతున్నా కానీ ఏ పెద్ద మనిషి కూడా వీళ్ళపైన కొద్దిగా కూడా జాలి చూపిస్తలేడు. మేమేమి అనేది ఏంటంటే అందరినీ ఒకటేలాగా ట్రీట్ చేసి వాళ్ళకి ఏం కావాలో అది సహకరించి వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇస్తే చాలా సంతోషపడతాం.
అంటే ఎవరెవరిని కలిసారు వాళ్ళ గురించి?
ఇప్పుడు శాట్స్ చైర్మన్ని కలిసినాము మేము, ఇంతకుముందు శాట్స్ చైర్మన్ని కలిసినాము. మళ్ళీ స్పోర్ట్స్ మినిస్టర్ని 2-3 సార్లు కలవడానికి ట్రై చేసినాం కానీ ఆయన ఎప్పుడు కలవలే. అయినా కానీ శాట్స్ చైర్మన్కి మొత్తం రిప్రజెంటేషన్ ఇచ్చినాము. శాట్స్లో కూడా కొంతమందికి మేము డైరెక్ట్గా మేము పోయి సబ్మిట్ చేసినాము, ఏమేమి సబ్మిట్ చేయాలో లెటర్స్. మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన అది వస్తలేదు, సహకారం వస్తలేదు. కాబట్టి క్రీడాకారులని ఖచ్చితంగా శాట్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఎవరైనా కానీ ముందుకొచ్చి ఆదుకుంటే సంతోషం అని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రింట్ మీడియా సోదరులు మా హైదరాబాద్ డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున నిర్వహించినటువంటి సెలక్షన్ ట్రయల్స్ ఇది ఖమ్మంలో జరగబోయే స్టేట్ మీట్కు ఇది మేము సెలక్షన్ చేసి దాని తదనంతరము నేషనల్స్ వచ్చేసి జనవరిలో హర్యానా ఫరీదాబాద్లో మేము ఇక్కడ పిల్లలను స్టేట్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తాము. ఎవ్రీ ఇయర్ మా పిల్లలు ఎంతో దిగ్విజయంగా చాలా మంచి పర్ఫార్మెన్స్ చూపెడుతూ ఈ ఐరన్ గేమ్ను ఎంతో ముందుకు తీసుకుపోతూ ఇవాళ రోజు ఇదే రూమ్ నుంచి మన హైదరాబాద్ నుంచి ఎంతోమంది మాల్టా అనే కంట్రీలో గోల్డ్ మెడల్ సాధించి ఈరోజు మన తెలంగాణకు ఎంతో ప్రతిష్ట తీసుకొచ్చారు. మరియు ఈ అసోసియేషన్కు మా సోదరులు చైర్మన్ గారు మోహన్ రెడ్డి గారు, నేను అధ్యక్షుడు ఎం త్యాగరాజు నా పేరు, మా సెక్రటరీ దయానంద్ రెడ్డి ఆరు కౌశిక్ ట్రెజరరు, మా అందరి సహకారంతో మా సదానంద అడ్వైజరు అండ్ మా నేషనల్ కేటగిరీ 2 అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళు దీనికి ఎంకరేజ్ చేస్తూ పిల్లలకు ఎంతో ఉత్సాహము, తర్వాత వాళ్ళకు అన్ని విధాల మా అసోసియేషన్ ఆదుకుంటూ వాళ్ళను నేషనల్స్, స్టేటు మరియు ఇవన్నీ కార్యక్రమాలు ఈరోజు కూడా మంచి భోజనాలు పెట్టి వాళ్ళకి టీ పెట్టి అన్నీ పెట్టి ఈరోజు కాంపిటీషన్ చేస్తున్నాము. ఈ కాంపిటీషన్ తరఫున వాళ్ళు నేషనల్కు సెలక్షన్ అవుతారు. ఈ సెలక్షనే రేపు మన వచ్చే నెల ఖమ్మంలో ఉంది, ఖమ్మం తర్వాత నేషనల్స్ హర్యానాలో ఉంది. ఈరోజు మాకు మా శాట్ తరఫున కూడా చాలా అభినందనలు, వాళ్ళు మాకు సహకరిస్తారు. ఈరోజు ఈ మన స్టేట్ లెవెల్లో అండ్ హైదరాబాద్ లెవెల్లో కూడా ఒక్క డబ్బులు కూడా మాకు.